తెలంగాణలోని బీఆర్ఎస్ పార్టీ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. గద్వాల ఎమ్మెల్యే bandla krishna mohan reddy Congress నుంచి ఎగ్జిట్ కావడం అనూహ్య మలుపుకు దారితీస్తోంది. జూలైలో బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరిన krishna mohan reddy నెల తిరగకుండానే ఇటీవల కేటీఆర్ ను కలవడంతో ఆయన బీఆర్ఎస్ లో చేరినట్లుగా ప్రచారం జరిగింది. ఆ పార్టీని వీడిన మరికొంతమంది ఎమ్మెల్యేలు తిరిగి బీఆర్ఎస్ లో చేరుతారని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కాంగ్రెస్ నుంచి మరికొంతమంది మా పార్టీలోకి తిరిగి వస్తున్నారని బీఆర్ఎస్ ప్రచారం చేసుకుంటున్న నేపథ్యంలో మంత్రి jupally krishna rao ఎమ్మెల్యే bandla krishna mohan reddy నివాసానికి వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. త్వరలోనే కేసీఆర్ ను bandla krishna mohan reddy కలవనున్నారని వార్తలు వస్తున్న క్రమంలో ఈ భేటీ ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ స్థానికంగా బండ్లకు సహకారం అందటం లేదు. గద్వాల్లో బండ్ల, సరితా తిరుపతయ్య గ్రూపులుగా రాజకీయం నడుస్తుందన్న టాక్ వినిపిస్తోంది. ఈ గ్రూప్ రాజకీయాలతో పాటు స్థానిక నేతల నుంచి సహకారం, ప్రాధాన్యత లేకపోవడంతోనే బండ్ల తిరిగి బీఆర్ఎస్ లో చేరాలని నిర్ణయించుకున్నారని, అందుకే కేటీఆర్ ను కలిశారని, కొద్ది రోజుల్లోనే కేసీఆర్ ను కూడా కలుస్తారని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. bandla krishna mohan reddy తిరిగి బీఆర్ఎస్ లో చేరితే ఆ పార్టీ నుంచి వచ్చే నేతలు కూడా ఆలోచనలో పడతారు. ఇది కాంగ్రెస్ లో చేరికలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. దీనిని అంచనా వేసే బండ్లను బుజ్జగించి పార్టీలో సముచిత ప్రాధాన్యం ఉంటుందని నచ్చజెప్పేందుకు jupally krishna rao ఆయన నివాసానికి వెళ్లారని అంటున్నారు. ఆయన ప్రయత్నాలు ఫలిస్తాయో లేదో మరి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.